హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So ఈరోజు మనము ఏం చేద్దామంటే ఇవ్వండి మటన్ బొక్కల పులుసు ఒక హాఫ్ కేజీ తెప్పించినానండి. సో చూ సూప్ పెడతాను, చాలా బాగుంటుంది. మన బొక్కలకు బలం అనమాట. సో మన కాళ్ళు అవి చేతులు ఇరిగినప్పుడు ఏమైందంటే ఇదే పెట్టాల్సి వస్తుంది. డాక్టర్ చెప్తారనమాట, సూప్ తాగించండి అమ్మా, సూప్ తాగించండి, నల్లి సూప్ అంటారు అనమాట. సో ఎక్కువ ఇగో ఇలాంటివి తెచ్చి పెడతారు. సో వాటితో పాటు మొత్తం నల్లీలు అంటే నల్లీలు ఇవ్వరు, అవి ఇవన్నీ కల్పిస్తారనమాట. సో ఈరోజు నేను సూప్ పెడుతున్నాను. దానికి ఏమేమి కావాలంటే ఒక నాలుగు టమాటాలు తీసుకున్నాను, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. సో ఇవి కట్ చేసి ఇవి కట్ చేసి మిక్సీ పట్టి గ్రేవీ తీసుకుందామండి. సో అన్నీ వేసుకుంటూ చూపిస్తాను మిగతాయి. సో కుక్కర్ పెట్టిందండి, ఆయిల్ వేసుకున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేద్దాం. ఇవన్నీ ఇటు సైడ్ పెట్టుకుందాం, అటైతే కనిపించట్లేదు కదా. సో అల్లం పేస్ట్ ఫ్రెష్గా చేసుకున్నాను అనమాట. టమాటా గ్రేవీ అండ్ ఒక ఆనియన్ ఇక్కడ ఇక్కడ పెట్టేసుకున్నాను. కొంచెం తాలింపు గింజలు వేద్దామండి. తాలింపు గింజలు వేయనక్కర్లేదు కానీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను మాత్రం వేస్తున్నాను అనమాట. తాలింపులో మసాలా వేస్తే ఏమైందంటే చాలా బాగుంటుంది, చక్కగా పడుతుంది అనమాట. లాస్ట్ చల్లింది వేరు, ముందు తాలింపులో వేసింది వేరు అనమాట. సో ఆనియన్ పేస్ట్ చేసుకున్నామండి. గ్రేవీనే వేసుకోవాలి, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవద్దు, ఎందుకంటే మనము బొక్కల సూప్ కదా, గ్రేవీ అనేది చిక్కగా కనబడుద్ది అనమాట. సో అల్లం వెల్లుల్లి కూడా వేసేసుకున్నామండి. చక్కగా బాగానే తీసుకున్నాను గరం గరం. పాతది ఉంటే స్మెల్ ఎట్లా వస్తుందని చెప్పేసి ఇప్పటికిప్పుడు నూరేసుకున్నాను అనమాట. అది సంగతి. స్మెల్ గుమ్మనిస్తుంది. ఇంకా వేగనిద్దాం. కొంచెం కొత్తిమీర కాడలు వేద్దామండి, బాగుంటాయి ఇవి, ఆకులు కాదు. ఆకంతా పక్కన పెట్టేసి కాడలు వేస్తే చాలా బాగుంటుంది అన్నమాట. వేగింది కదా, ఇప్పుడు టమాటా వేసేద్దాం. మూత పెట్టేసి బెల్ట్ తీసి బెల్ట్ తీసేసిన ఉడకనిద్దామండి. కలిపేసుకుందామండి మన టమాటాలు ఒకసారి కలిపేసి పసుపు వేసేసుకుందాం. పసుపు వేద్దాం అన్నట్టు.
పసుపు అన్నది పచ్చగా ఉండట్లేదు, మోసమైందనమాట. ఎప్పుడు మేము నిజామాబాద్ నుంచి తీసుకుంటాము. ఇది కిరాణా షాప్లో తీసుకున్నాను. వాళ్ళకి ఏమంటారు మరమిల్లు ఉన్న గిర్ని పట్టిస్తామమ్మా అని చెప్పేసి నమ్మేసి అక్కడ పెట్టేసి వచ్చినాను. సో మోసం అయిపోయింది, ఎంత వేసినా కూడా పచ్చగా ఉండట్లేదు. వేరే వాళ్ళు అంటున్నారు కదా అమ్మ బియ్యం కలుపుతున్నది అని చెప్తున్నారు. ఎవరికైనా ఏం చేస్తాం మనం, ఎవరిది వాళ్ళకి నమ్మి వచ్చేసినాం అదా. అట్లా కొంచెం సాల్ట్ వేద్దామండి ఇందులోకి ఉడకడానికి, తొందరగా ఉంటుంది. దాన్ని బట్టి మిగతాది వేసేసుకోవచ్చు. మళ్ళీ ఆయిల్ తేలే వరకు ఉడికించుకుందాం. చూద్దాం చేస్తుంది ఆయిల్ తేలింది ఇంకా కింద. సో ఇప్పుడు వేసేసుకుందాం. అంతే, చక్కగా కలిపేసి ఇలా పెట్టేసి సిమ్లో ఒక రెండు నిమిషాలు ఉంచుదామండి. సిమ్లో పెట్టేద్దాం. నూనెలనే మగ్గనిద్దాం కొంచెం, ఒక రెండు నిమిషాలు. బెల్ట్ లేకుండా ఇప్పుడు మనం ఏం చేద్దాం, కారం వేసేసుకుందాం. సరిపోను. నేను ఒక రెండు స్పూన్ల నర వేసుకుంటున్నాను. దా కారానికి తగ్గట్టే సాల్ట్ వేసుకుంటాం. ఒకటి నర, తక్కువ అయితే వేసేసుకోవచ్చు, అంతే. ఇంకా ఇప్పుడు ఒక ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉడకనిద్దామండి మనం. చక్కగా ఉప్పు కారం అన్నది వాటికి పట్టేస్తుంది అనమాట. సిమ్లోనే పెట్టుకోవాలి అంతే. మధ్య మధ్యలో ఒకసారి కలపాలండి, అట్లాగే వదిలేయద్దు, ఒకసారి అంతే.
సైడ్లో చూడండి, అట్లా ఊరికే ఏమో గంట టకటక టకటక కొడుతుంది అంటారు కదా, అలవాటు అయిపోయింది అట్లా. అసలు ఆ గంటని అట్లా సౌండ్ చేయొద్దు కానీ అలవాటు అయిపోయింది అన్నమాట. సో ఫైవ్ మినిట్స్ అయిందండి. చూసిందా, ఇట్లా వచ్చేస్తుంది అన్నమాట చక్కగా. పెద్దగా పెట్టద్దు ఎప్పుడు కానీ, సిమ్లో పెట్టేసి ఇట్లా పెట్టినాం అనుకో చక్కగా ఉప్పు కారం పడుతుంది. సో ఏమి మాడిపోదండి, అట్లాగే ఉంచాలి. మధ్యలో ఒక టూ మినిట్స్ తర్వాత కలిపేసి మళ్ళీ పెట్టేసుకోవాలి అంతే. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం సో దీనిలోకి సరిపోను గరం మసాలా వేయాలి. మెయిన్ గరం మసాలా దీంతోనే ఉంటుంది. గరం మసాలా అండ్ ధనియా పౌడర్ ఒకటిన్నర స్పూన్ వేసుకున్నా. చూడండి, గ్రేవీ అనేది మనకు చిక్కగా వస్తుంది అన్నమాట. ఇదిగోండి కొత్తిమీర ఆకు, ఇంతసేపు అవి ఈనెలు వేసినాను కదా కాడలు, సో ఇప్పుడు ఆకేస్తున్నాను. సో ఇమ్మని కలిపేద్దాం ఒకసారి. అదృష్టం అనుకోండి. సో ఇంకొక ఐటెం ఉంది. సో కస్తూరి మేతి వేసుకోవాలండి. ఎంత వేస్తున్నాను నేను. అన్నీ కొంచెం ఒకసారి కలిపి ఇట్లా పెట్టేసి మనం దీనిలోకి సరిపోను వాటర్ వేసుకుందాం. కొంచెం సైడ్లో కడిగిద్దామండి కుక్కరు. ఆయిల్ అంతా పక్కలో పట్టింది కదా, ఒక కొంచెం అంతే. ఇంకా స్టవ్ ఫుల్గా పెట్టేసేద్దాం. ఇదిగోండి రెండు బిర్యానీ ఆకులు వేసేద్దాం. ఇంకా వేసేసి ఇప్పుడు మనం విజిల్ పెట్టేసుకోవాలన్నమాట. సో మీరు అనుకోవచ్చు ధనియాల పొడి వేస్తుంది, మసాలా వేస్తుంది, అయిపోయింది అప్పుడు అని. ఎందుకంటే మనం తాలింపులో ఉన్నప్పుడే అవి కూడా వేసేసుకోవాలి. మటను మటనే కానీ బొక్కలే కానీ ఉడికినప్పుడే. సో ధనియా పౌడర్ గరం మసాలా వేసి ఎసరు పోసినాక అప్పుడు ఉడికించుకోవాలి. అది చాలా బాగుంటుంది టేస్ట్. లాస్ట్గా వేస్తారు కొందరు కానీ దానికంటే ఇది బాగుంటుంది అనమాట. సో నేను ఎట్లాగో ఎప్పుడు ఈ బొక్కల పులుసు పెట్టినా, కాళ్ళచారు పెట్టినా, తలకాయ పెట్టినా, కర్రీ వండినా సరే ఇట్లాగే చేస్తానన్నమాట.
ఇదంతా పడుతుంది దీనికి అనమాట. మసాలా, ధనియా పౌడర్ అది లాస్ట్కి వేస్తే ఏమైతే పైన సూప్లో మాత్రమే ఉంటుంది, వాటికి పట్టదు కదా, అందుకోసం. సో ఇప్పుడు ఒక ఏడు ఎనిమిది విజిల్ ఇవ్వాలన్నమాట మనకి, అప్పుడు మెత్తగా ఉడుకుతాయి. వద్దు కొంచెం గట్టిగా ఉండాలంటే ఆరు విజిల్లు సరిపోతాయి, మాకు మాత్రం మెత్తగానే కావాలి, తుక్కు తుక్కు కావాలన్నమాట అవి నములుతూ ఉంటే. సో ఎనిమిది విజిల్ ఇద్దామండి. సో విజిల్ అయిపోయిందండి, ఎనిమిది ఇచ్చినాను నేనైతే. చూసిండ్రా, సూపర్ కదా. ఫైనల్ మన కర్రీ ఇదన్నమాట, చూసిండ్రా. సో ఇదండి, ఇంత చిక్కగా వస్తుంది అనమాట, మటన్ సూప్ లానే ఉంటుంది, ఏమాత్రం తేడా తెలియదు. ఎవరికన్నా వేసినా మటన్ అని వేయొచ్చు, అంత చిక్కగా వస్తుంది అనమాట టమాటాని ఉల్లిపాయ కలిపితే. సో అంతే అండి, ఇంకా అయిపోయింది మన మటన్ కర్రీ. రెండు బిర్యానీ ఆకులు వేస్తే ఏమైందంటే ఈ బొక్కల పులుసు కదా, దీనికి మంచి వాసన వస్తుంది అనమాట, చాలా బాగుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. Thank you. So చూడండి నా.